జమానా మారింది. రీజనల్ సినిమా కాస్త పాన్ ఇండియా సినిమా టర్న్ తీసుకుంది. కమర్షియల్ యాక్షన్ సినిమా కాస్త లార్జర్ దెన్ బొమ్మగా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఆడియన్స్ టేస్ట్ మారిపోయింది. అందుకనుగుణంగా డైరెక్టర్ థింకింగ్ మారిపోయింది. Scene composition, new age making అనే కాన్సెప్ట్ ఇప్పుడు తెరపైకి వచ్చింది. కామన్ కథను కొత్తగా చెప్పే ట్రెండ్ ఇప్పుడు నడుస్తోంది. ఇలాంటి ఈ పరిస్థితుల్లో పన్నెండేళ్ల క్రితం పాత సినిమా ఒకటి రిలీజ్ అయింది. అదే madha gaja raja. సుందర్ సి డైరెక్షన్లో విశాల్ హీరోగా, అంజలి, ఐశ్వర్య హీరోయిన్లుగా చేసిన ఈ సినిమా ఈ సంక్రాంతి కానుకగా కోలీవుడ్లో రిలీజ్ అయి హిట్ టాక్ తెచ్చుకుంది. తమిళ తంబిలను బాగానే ఎంటర్టైన్ చేసింది. అలాంటి ఈ సినిమా తాజాగా తెలుగులోనూ రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. ముందు ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే, madha gaja raja షార్ట్కట్లో రాజా అలియాస్ విశాల్ అరకులో ఓ కేబుల్ ఆపరేటర్. తండ్రి స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తుంటాడు. అప్పుడప్పుడు తండ్రి చేయాల్సిన పనులు కూడా తానే రంగంలోకి దిగి చక్కబెడుతుంటాడు రాజా. ఆ క్రమంలోనే మాధవి అలియాస్ అంజలిని చూసి మనసు పారేసుకుంటాడు. అలా అనుకోకుండా తన కూతురు పెళ్లికి రావాలంటూ చిన్నప్పుడు పాఠాలు చెప్పిన మాస్టర్ నుంచి ఫోన్ కాల్ రావడంతో రాజా అతని గ్యాంగ్ ఆ పెళ్లికి కలిసి వెళ్తారు. అయితే పెళ్లిలో ఆనందంగా గడపాల్సిన మాస్టర్కి ఊహించని విధంగా ఓ పెద్ద సమస్య ఎదురవుతుంది. వెంటనే రాజా అతని స్నేహితులంతా కలిసి ఆ సమస్యని చక్కదిద్దుతారు. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయే క్రమంలో తన చిన్ననాటి స్నేహితులకు రకరకాల సమస్యలు ఉన్నాయని, దానికి కారణం కాకర్ల విశ్వనాథ్ అలియాస్ సోనూ సూద్ అని తెలుసుకుంటాడు రాజా. అతని కోసమే రాజా హైదరాబాద్కి ప్రయాణమవుతాడు. ఇక తన చేతిలో ఉన్న మీడియా బలంతో ప్రభుత్వాన్నే శాసిస్తున్న కాకర్ల విశ్వనాథ్ ఎలాంటి అక్రమాలకి పాల్పడ్డాడు, అతన్ని మెడలు వంచేందుకు రాజా ఏం చేశాడన్నదే అసలు సినిమా. అంతేకాదు, ఈ సినిమాలో ఈ కథలో మాయా అలియాస్ వరలక్ష్మి శరత్ కుమార్ ఎవరు, ఆమెకి రాజాకి మధ్య సంబంధం ఏంటన్నది కీ పాయింట్. పన్నెండేళ్ల క్రితం సినిమా అంటే స్టోరీ కూడా అప్పట్లాగే ఉంటుంది కదా, అదే అందరూ అనుకుంటారు కదా. మీరందరూ అనుకున్నట్టు అప్పట్లానే ఉంది ఈ సినిమా. అంతేకాదు, సినిమా చూస్తున్నంతసేపు సాగుతున్నంతసేపు అదే పాత చింతకాయ పచ్చడ్లా ఫీల్ అవుతారు. ఆరిపోయిన స్టోరీ అని అనుకుంటారు. అయితే కామెడీ మాత్రం మనల్ని డిసప్పాయింట్ చేయదు. కొన్ని కొన్ని సీన్లతో కడుపుబ్బా నవ్వుకోవడం మాత్రం పక్కా. ఇక డైరెక్టర్ సుందర్ తన స్టైల్లోనే సినిమాను ఫటాఫట్ చుట్టేశాడు. సినిమాలో నటించిన అందరినీ బాగానే వాడుకున్నాడు. స్టోరీ, స్క్రీన్ ప్లే పాతదే అయినా అప్పటి మాస్ మసాలా సినిమాను మరోసారి అందరికీ రుచి చూపించాడు. దీంతో అప్పటి జమానాలోకి వెళ్ళిన ఆడియన్స్ కాసేపు సరదాగా నవ్వుకొని ఈ సినిమా హాల్ నుంచి పెద్దగా కంప్లైంట్స్ ఏమీ లేకుండా బయటికి వస్తారు. ఎలాగూ పన్నెండేళ్ల క్రితం సినిమా అని అందరికీ తెలుసు కాబట్టి ఈ సినిమా ఎలా ఉంటుందనే అంచనాను ముందే ఫామ్ చేసుకొని వస్తారు. అయితే ఈ అంచనాను మించి కాస్త మసాలా నవ్వులు ఉండేసరికి సర్ప్రైజింగ్లీ ఈ సినిమా అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది.
ఇక విశాల్ తనకు అలవాటైన యాక్షన్ అవతార్లో అదరగొట్టాడు. తన మార్క్ పోరాట ఘట్టాలు, పాటలు ఇందులో ఉండడంతో రెచ్చిపోయాడు. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ నేటి తరం అమ్మాయిగా కాస్త ఘాటైన పాత్రలో సందడి చేసింది. అంజలి కూడా చెబ్బి చెబ్బిగా కనిపిస్తూ తన అందంతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక విలన్గా సోను సూద్ సూపర్గా యాక్ట్ చేశాడు. కమెడియన్ సంతానం, మనోబాల ఈ సినిమాకు బిగ్ ప్లస్. వారు తమ కామెడీతో థియేటర్లో కూర్చున్న అందరినీ తెగ నవ్వించేస్తారు. సినిమాలో కొత్తదనం లేదన్న పెద్ద మైనస్ను అందరూ కాస్త మర్చిపోయేలా చేశారు వీరిద్దరు. ఇక ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే మాత్రం madha gaja raja పర్లేదనిపించే మాస్ రాజా.